హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఒక్కొక్కసారి అయితే మనకి జ్వరం వచ్చేటప్పుడు కానీ, జ్వరం వచ్చి తగ్గిన తర్వాత కానీ ఏమీ తినాలని అయితే అనిపించదు కదండి. నోరంతా అదొకలా అనిపిస్తుంది అనేది అంటాం కదా. అలాంటప్పుడు అయితే నేను ఈరోజు వీడియోలో చేస్తున్న పచ్చడి తింటే కనుక నోరైతే చాలా బాగుంటుందండి, తినాలని అనిపిస్తుంది. ఈ పచ్చడి పేరు అయితే గొడ్డుకారం పచ్చడి అండి. నేనైతే ముందుగా ఎండుమిరపకాయలు నీటిలో నానబెట్టుకుని బాగా నూరేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పచ్చివేనండి, ఏవి కూడా నేను నూనెలో వేపడం కానీ కాల్చడం కానీ అలాంటిది ఏం చేయలేదండి. ఎండుమిరపకాయలు బాగా నూరుకున్న తర్వాత అందులో పచ్చివే వెల్లుల్లిపాయలు వేసి, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసి, దాంతోపాటు రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసి అయితే నూరేస్తానండి. కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. నాకు కల్లుప్పు అయితే అయిపోయింది. ఎంత మంచిగా వండుకున్నా సరే ఒక్కొక్కసారి అయితే మనకు తినాలని అనిపించదండి. నోటికి ఏది తిన్నా బాగున్నట్టు అయితే అనిపించదు. అలాంటప్పుడు అయితే ఇలా పచ్చడి చేసుకుని తింటానండి నేను అప్పుడప్పుడును, చాలా బాగుంటుందండి. ఇవన్నీ బాగా నలిగిన తర్వాత చివర్లో అయితే ఒక ఉల్లిపాయ కూడా వేసి నేను దంచేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఏది తినాలని అనిపించలేనప్పుడు, ఏది తిన్నా నోటికి రుచి లేదనిపించినప్పుడు నోటికైతే ఇది మంచి నాటు వైద్యం అనేది చెప్పాలండి. నేనైతే ఎంత కారమైనా తినేస్తానండి. మీరు చేసుకుని తినేటప్పుడు ఒకసారి ఆలోచించండి. నేనైతే ఎక్కువ పచ్చళ్ళే తింటాను. పచ్చడి అయితే నూరడం అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. తినగలను, తట్టుకోగలను, టేస్ట్ చూస్తాను అనేవారు మాత్రమే తినండి. లేదంటే ఇలా ట్రై చేసి నన్ను అసలు తిట్టుకోవద్దు. ఎందుకంటే అందరూ ఇంత కారం తినలేరు కదండి, అందుకనే చూసుకుని తినమని అయితే అంటున్నాను. తింటే కనుక చాలా టేస్ట్గానే ఉంటుందండి. వేడివేడి అన్నం అయితే పెట్టుకుంటున్నానండి. అందులోకి అయితే నేను ఎండు చేప అయితే వేపుకున్నానండి. ఇదైతే నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుందండి ఎండు చేప. అలాగే ఇందులో గానుగ నూనె వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. నేనైతే కొద్దిగా మామూలు నూనె వేసుకుని తింటున్నానండి. ఈ పచ్చడికి నిప్పుల మీద కాల్చుకున్న ఎండు చేప అయితే చాలా బాగుంటుందండి. అందుకే ఎండు చేప అయితే నేను వేపుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, గొడ్డుకారం పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. తినగలిగిన వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.